Hi friends, welcome back to Nizam Vantalu అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో లసుని మేతిని కొంచెం డిఫరెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను చూపించబోతున్నానండి. ఈ lasuni methi వచ్చేసి పూరి, పుల్కా, చపాతీ, ఈవెన్ రైస్లో కూడా టేస్ట్ మాత్రం తింటే కమ్మగా ఆహా అనాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. మరి దీనికి కావాల్సిన మెంతి కూరని ముందే మనం క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దీంతో పాటు నేనైతే ఇక్కడ పచ్చి బఠానీ తీసుకుంటున్నాను. ఈ పచ్చి బఠానీ ఇందులో యాడ్ చేయడం వల్ల మంచి రుచి అనేది వస్తుందండి. డైరెక్ట్ మనం మేతితో చేయకుండా కొంచెం బఠానీ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ పల్లీలు తీసుకోండి. దీంతో పాటు త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఇక్కడ పుట్నాల పప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకోవాలి. దీంతో పాటు నువ్వులు వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఉంటాయి. ఇవి తీసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టి బాగా వేగాక మనం పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పౌడర్ని ఇందులోకి యాడ్ చేస్తేనే మంచి రుచి అనేది వస్తుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ యాడ్ చేసిన తర్వాత వెల్లుల్లిని ఈ విధంగా తీసేసుకోండి. తీసుకొని వెల్లుల్లి కాస్త ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎర్రగా వేగాక ఇందులో వచ్చేసి బఠానీని తీసుకోండి. ఇది ఫ్రై చేసేటప్పుడు ఇందులో మాత్రం ఆయిల్ని కలపకుండా ఓన్లీ బటర్లోనే దీన్ని ఫ్రై చేసుకోండి. బటర్ లేదనుకోండి మీరు నెయ్యితో అయినా ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్తో మాత్రం ఫ్రై చేయొద్దు. నెయ్యితో బటర్తో ఫ్రై చేస్తే కొంచెం స్పెషల్గా మనకి రెస్టారెంట్ స్టైల్లో మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ బఠానీ ఫ్రై చేసేటప్పుడు ఇందులోనే ఉప్పును కూడా కలుపుకోవాలి. ఈ ఉప్పు కలిపిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా మెంతికూర, ఈ మెంతాకును కూడా తీసుకోండి. ఈ మెంతాకు మీరు ఎంతైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం మనం దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా ప్రిపేర్ చేయకుండా ఈ విధంగా ఫ్రై చేసి ప్రిపేర్ చేసామనుకోండి రుచి చాలా బాగా వస్తుంది. చూడండి, కింద అయితే కొంచెం కూడా మనకి అడుగు భాగం కొంచెం కూడా వాటర్ లేకుండా మనం పొడి పొడిగా వచ్చే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కాస్త మనం పక్కన పెట్టేసి ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఇందులో ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగా పడుతుంది ఇందులో లసుని మేతిలో. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇందులో వచ్చేసి వెల్లుల్లి వచ్చేసి సన్నగా తరిగిన వెల్లుల్లిని యాడ్ చేసుకోండి. దీంతో పాటు ఉల్లిపాయలు వచ్చేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వచ్చేసి మీడియం ఉన్నాయి రెండు తీసుకోండి, సరిపోతుంది. ఈ ఉల్లిపాయల్లో పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మనం ఫ్రై చేసిన తర్వాత ఇందులో టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా మీడియం సైజులో ఉన్నాయి, ఒక మూడు తీసుకుంటే చాలు. ఈ టమాటా వచ్చేసి మెత్తగా మగ్గిన తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పౌడర్ని ఇందులోకి తీసుకోవాలి. ఈ పౌడర్ తీసుకుంటేనే మంచి రుచి అనేది వస్తుందండి. నేనైతే ఎప్పుడు చపాతీ పుల్కా ప్రిపేర్ చేసినా ఈ కర్రీనే ఎక్కువగా నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను, అంత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, కొంచెం మనం ఇది కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపుని తీసుకోవాలి. One and half table spoon వరకు అయితే చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి, స్పైసీగా చాలా టేస్ట్గా ఉంటుంది. వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్. ఈ మసాలా మొత్తం ఒకసారి కలిపేసి కొంచెం ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. మసాలా మొత్తం ఉడికిపోయిన తర్వాత అంటే మనకి పచ్చి వాసన లేకుండా చక్కగా ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది.
మామూలుగా అయితే లసుని మేతిని ఓన్లీ మెంతి కూరతోనే చేస్తారు, కానీ బఠానీ యాడ్ చేసి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. రుచి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా, ఎందుకంటే ఇందులో బఠానీ కూడా యాడ్ చేసాం కాబట్టి. ఇలా డిఫరెంట్గా పిల్లలకు నచ్చే విధంగా ఈ ఆకుకూర తినాలంటే ఎవరికైనా కొంచెం చేదుగా అనిపిస్తుంది కాబట్టి ఇలా డిఫరెంట్గా ఈ ఆకుకూరతో మీరు చేసి ఇచ్చేయండి, వాళ్ళైతే కొంచెం కూడా విడిచిపెట్టకుండా మొత్తం తినేస్తారు. మసాలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బఠానీ మెంతికూర, వీటిని ఇందులోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టేయండి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టొద్దు. లో ఫ్లేమ్ మీద పెట్టేసి కొంచెం ఒక గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత చూడండి, మనం లో ఫ్లేమ్ మీద పెట్టేసిన తర్వాత ఎర్రగా ఇక్కడ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిన తర్వాత మనకి lasuni methi ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ మాత్రం తింటే వావ్ అనాల్సిందే. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి డిఫరెంట్గా. ఈసారి మీరు చపాతీలో అన్ని కర్రీస్ ట్రై చేసి ఉంటారు కదా, ఈ కర్రీ మాత్రం మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. Thank you friends.